మీ పేరు?
కోట్ని పార్వతి.
ఏం చేస్తుంటారండి?
నేను బీజేపీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ.
మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల్లో పరిపాలన ఎలా అనిపించింది మీకు?
ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటిగా చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే పేదలకు పెన్నిది. పేదవాళ్ళందరికీ అందరినీ ఆదుకోవడం ఆయన ఇంటికి పెద్ద కొడుకుని అంటాడు. పెద్ద కొడుకు కన్నా ఎక్కువ ఆయన. ప్రతి ఒక్కళ్ళు ఇళ్లలో చూస్తున్నాం కదా, సొంత కొడుకులే చూడరు. వెంటనే పెన్షన్ పెంచుతానని అన్నారు, వెంటనే ఇచ్చారు. 3 నెలల పెన్షను ఎవరికి సాధ్యం? ఏ ముఖ్యమంత్రికి సాధ్యం చెప్పండి? చంద్రబాబు నాయుడికే సాధ్యం. అది తెలుగుదేశం పార్టీలోనే ఇది సాధ్యం. ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే ఫస్ట్ రోజే ఇచ్చేస్తున్నారు పెన్షన్. పెన్షన్ ఫస్ట్ రోజే ఇచ్చేస్తున్నారు. అది అసలు ఎవరికి సాధ్యం? ఎవరికి సాధ్యం కానిది చంద్రబాబు నాయుడికే. అన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రంలో కూడా ఫస్ట్ పెన్షన్ ఫస్ట్ తారీఖు సెలవు వచ్చింది అంటే ఆ ఉద్యోగులకి ఎటువంటి ఆటంకం కలగకుండా వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా సెలవుని అన్న ఉద్దేశంతో ఆయన ఫస్ట్ రోజే ఇచ్చేస్తున్నారు. ఇది అయితే ఎవరికి సాధ్యం కాదు. ఆయనే ముఖ్యమంత్రి ఎప్పటికీ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పావని అండి.
ఏం చేస్తుంటారండి?
మేము వేరుశనగ గుంటల వ్యాపారం చేస్తుంటాం.
ఓకే, మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి. ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబు 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల పాలన మీకు ఎలా అనిపించింది?
అంటే 5 నెలల పాలన అంటే ఎప్పుడులాగే ఉంది కానీ ప్రత్యేకించి లాభాలైతే ఏమీ కనిపించలేదు, నష్టాలు కూడా కనపడలేదు. అది నా ఒపీనియన్.
మీ పేరు?
దుర్గాదేవి.
ఏం చేస్తుంటారండి?
ఇంట్లోనే ఉంటాను.
మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఆయన రావడం మంచిదే అనిపించింది. కాకపోతే ఏంటంటే ఆయన వచ్చిన తర్వాత ముందు పిల్లలకైనా అందరికీ మాలాంటి వాళ్ళకి ఎవరికైనా 18 సంవత్సరాలు వచ్చిన వాళ్ళందరికీ 1500 వేస్తానన్నారు. అలాంటిది లేదా పిల్లలకి తల్లికి వందనం ఇలాంటివి పెట్టారు కదా సూపర్ 6లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ వేస్తుంటే బాగుండేది. కాకపోతే ఫస్ట్ రావడంతో మందు తగ్గించడం వల్ల జనాలకి ఇది కొంచెం బ్యాడ్గా అనిపించింది. ఫస్ట్ ఇది కాకుండా ఇంకేమైనా పథకాలు అమలు చేసుకుంటే నాకు అనిపించింది, నేను చెప్తున్నాను, ఇది బాగుండేమో అనిపించింది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు దుర్గ అండి. మాది ఏలూరులో ఉంటామండి.
ఏం చేస్తుంటారండి?
మేమండి మామూలు కూలీ నాలి చేసుకుంటుంటామండి.
మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఈ చంద్రబాబు నివేదన వచ్చాక మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇవి వచ్చి 5 నెలలు పూర్తయింది కానీ మాకు అంటే అన్నీ బాగా జరుగుతున్నాయి కానీ ఇంకా అమల్లోకి రాలేదని కొంచెం ఇబ్బంది పడుతున్నామండి. అది ఎంత త్వరగా వస్తే కూడా అందరం చాలా సంతోషంగా పడతాం. మాతో పాటు ఉన్నవాళ్ళు కూడా చాలా సంతోషపడతారని మేము ఎంతో ఆనందపడుతున్నాము. అలాగే నెక్స్ట్ ఏంటంటే మాకు ఇల్లులు ఇచ్చారు కానీ అది కట్టేసి ఇస్తామన్నారండి, ఇవ్వలేదు. మేము కూలీనాలి చేసుకునేవాళ్ళం, మాకు ఇల్లులు అవి ఇవ్వలేదు, కట్టేసి ఇస్తారా? నెక్స్ట్ ఏంటంటే ఈ మందు నివేదన అది చేయలేదు.
దానికోసం మాకేంటంటే మా ఇప్పుడు 50 ఏళ్ళు దాటాక పెన్షన్ కూడా ఇస్తామని అన్నారు. మరి అది దాటాక వాళ్ళకి పెన్షన్ ఇస్తారా? తర్వాత నెక్స్ట్ ఇద్దరే ముసలోళ్ళు ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళకి కొడుకులు కోడళ్ళు ఎవరు చూడరు. వాళ్ళ పక్షానికి వాళ్ళకి మీరు ఏం చేయగలరు? వాళ్ళకి ఏమైనా పెన్షన్ రాసి పెడతారా? చేస్తారు చంద్రబాబు నాయుడు గారని మేము చాలా ఆనందం పడుతున్నాం. కానీ ఏంటంటే ఈ మందు వల్ల కొంచెం ఇబ్బందిగా కలుగుతుంది. మా అలాంటి ఆడవాళ్ళకి ఇన్ని చేశారని చంద్రబాబు నాయుడు గారు అన్నగారు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇలాగే మాకు ఇంకా బాగా చేస్తారు, ఇంకా అమల్లోకి రావాలని అందరూ సంతోషపడాలి. అలాగే మాకు గ్యాస్ పెట్టారు, దాని గ్యాస్ వాళ్ళ బండ పెట్టారు కాబట్టి డబ్బులు కూడా మాకు పడుతున్నాయండి. మాకు అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన వచ్చిన విధానం ఇంకా ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఆనందంగా కూడా ఉంటున్నాం. ఇంకా 10,000 కూడా అందరూ హ్యాపీగా ఉండాలని నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నానండి.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికి 5 నెలలు కంప్లీట్ అయింది. అయితే ఈ 5 నెలల పరిపాలన గురించి ప్రజల్లో మాత్రం మంచి టాకే ఉంది. అంటే ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ 5 నెలల్లో ఏం చేశారని చెప్పి అడిగితే మీరు ఆల్రెడీ కొన్ని పబ్లిక్ బయట చూసి ఉంటారు. వీళ్ళందరూ చెప్పిన సమాధానం ఒకటే, పరిపాలన మాత్రం చాలా బాగా చేస్తున్నారు అన్న మాట ప్రకారం ఒకటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏర్పడి 5 నెలలు అవుతుంది. కానీ ఈ 5 నెలల పాలనకు చూసి కొంతమంది బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా దౌర్జన్యాలు, అరాచకాలు పెరిగిపోయాయని చెప్పి కొంతమంది మాట్లాడుతుంటే, కొంతమంది ఈ 5 నెలల్లో సూపర్ 6 పథకాలన్నీ పక్కన పెట్టేశారని చెప్పి ఇంకొంతమంది, ఇక కొంతమంది గురించి మీకు తెలియదేముంది, ప్రస్తుతం కక్ష సాధింపులు రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి మరి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఎవరు మాట్లాడినా కూటమి ప్రభుత్వానికి బురద జల్లే రకంగా మంచి పేరు వస్తుంది, ప్రజల్లో ఒక విశేష ఆదరణ లభిస్తూ ఉంది, దీన్ని ఎలాగైనా సరే బదలం చేయాలని చెప్పి ఒకే ఒక కంకణం కట్టుకొని కొంతమంది పర్టికులర్గా కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. సో ఇలాంటి వారి మీద ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేసుకుని ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఖచ్చితంగా రాజకీయ ముసుగులో వ్యక్తిగత కారణాల గురించి మాట్లాడేవాళ్ళు కానీ, జరిగేది జరగనట్టుగా, జరగబోయేది ఏదేదో అయినట్టుగా వీళ్ళందరూ కొంతమంది లేనిపోయిన న్యూస్ని క్రియేట్ చేసేవాళ్ళు కానీ వీళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే ప్రజల యొక్క తీర్పుతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రజల కోసం అనునిత్యం ముందుకు చంద్రబాబు నాయుడు గారికి ముందుకు వెళ్తూ ఉంటూ అనేక పనులు చేసుకుంటూ వస్తుంటే బురద జల్లడమే ధ్యేయంగా పెట్టేసుకున్నారు. చూసుకుంటే 5 నెలల పాలనలో అన్న మాట ప్రకారం డిఎస్సి మీద సంతకం పెట్టారు. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. పెన్షన్లో 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. తర్వాత చెత్త పన్ను తీసేశారు. అమరావతి రాజధాని పనులు మళ్ళీ పునఃప్రారంభించారు. పోలవరం పనులు మళ్ళీ పునఃప్రారంభించారు. ఇలా చూసుకుంటే అన్ని అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఈ మధ్యన వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడ్డారు, ఏ రకంగా మళ్ళీ విజయవాడని యథాస్థితికి తీసుకొచ్చారు అన్నీ తెలుసు. దీపం పథకానికి 3 గ్యాస్ బండ్లు ఇస్తానన్న విషయంలో ఆల్రెడీ ప్రొసీజర్ స్టార్ట్ చేశారు. కొద్దిగా ఒక దశలో జరుగుతూ ఉన్నాయి. ఉచిత ఇసుక అవలంబించారు, మద్యపాన రేట్లు తగ్గించారు. ఇలా సూపర్ 6లో భాగంగా అవి కాకుండా ఎడిషనల్గా ఆంధ్ర రాష్ట్రానికి ఏవైతే ఉపయోగపడే పనులు ఉన్నాయో ఇవన్నీ చేసుకుంటా వస్తూ పరిపాలన ముందుకు తీసుకెళ్తుంటే ఈ జరిగినటువంటి పనులను పక్కన పెట్టేసి కొంతమంది ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు ఇస్తారని నమ్మకం లేదు కదా, అవును కదా అని చెప్పి దుష్ప్రచారాలు చేయడమే. వీళ్ళకి పని ఏంటంటే కూటమి ప్రభుత్వానికి ఎలాగైనా సరే చెడ్డ పేరు తీసుకురావాలి, చంద్రబాబు నాయుడు గారి విశేష ఆదరణ లభిస్తుంది, సో ఈ ఆదరణ అనేది చంద్రబాబు నాయుడుకి దక్కకూడదంటూ కంకణం కట్టుకుని పనిచేస్తూ ఉన్నారు. అన్న మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు 5 నెలల్లో ఏమి చేయలేదు చెప్పండి. వాళ్ళు దుష్ప్రచారాలు చేయడానికి ఏం చేయలేదు చెప్పండి. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఒక్కటొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి వీళ్ళ యొక్క కలయికలో ఆంధ్ర రాష్ట్రాన్ని మరొక ఉన్నతమైన స్థానానికి రాష్ట్రాన్ని తీసుకువెళ్తుంటే గత 5 సంవత్సరాల్లో చూసుకున్నా ఇప్పుడు 5 నెలల్లో పరిపాలన చూసుకున్నా కాస్త తేడా మీరు గమనించుంటారా? 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అవినీతి అరాచకాలు ఎలాంటివే కనబడుతున్నాయి తప్ప ఈ యొక్క డబ్బుని వృధాగా ఖర్చులు పెట్టేయడం, తన వ్యక్తిగత కారణాలకి డబ్బు ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించుకోవడం, ఇవే కదా గత 5 సంవత్సరాలు జరిగినాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వ్యక్తిగత కారణాల కోసం ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం ఇలాంటివి ఏమీ లేవు. అన్నా పనుల కోసం ప్రభుత్వ ధనాన్ని ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేయించడం కోసం ప్రజలకు ఎటువంటి పనులు అయితే ఈ రూపాయి అవసరం అవుతుందో అటువంటి విషయానికి రూపాయి ఖర్చు పెడుతున్నారు. అనవసరపు ఖర్చులు తగ్గించారు. ఇప్పుడు అలా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి గతంలో ఈ ఫోటోలు ఇవన్నీ ఎక్కువ కదా, కలర్లో ఫోటోలు మాత్రం ఎక్కువ కదా. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఏదైతే స్కూల్సే కానీ లేదంటే రకరకాల ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే కొన్ని ఉంటాయి వాటిలన్నిటి రంగులు మార్చేసి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీ కలర్లు వేసుకున్నాడు. కొన్ని కొన్ని ఫోటోలు తీసేసి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టాడు. వాటి వల్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవ్వలేదా? ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు కూడా అదే పని చేయొచ్చు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చింది, వీళ్ళకంటూ ఒక స్పెసిఫిక్ కలర్ ఉంది కదా. ఇప్పుడు ఈ కలర్ అని ఇప్పుడు ఎల్లో కానీ జనసేన సంబంధించి రెడ్ కానీ ఇలాంటివి పెట్టుకోవచ్చు కదా. మరి వీళ్ళు ఎందుకు పెట్టట్లా? ఫోటోలు ఎందుకు మార్పులు చేయట్లా? అంటే వీళ్ళకి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసే పని వీళ్ళకి అవసరంలా. ఏ కలర్లు అయితే ఏంటి, ఏ ఉంటే ఏంటి, మనకు కావాల్సిన ప్రజలకి మెరుగైన జీవన విధానాన్ని కల్పించడం, వారికి కావాల్సిన పనులు చేసి పెట్టడం. ఇప్పుడు ఆ రకంగానే కదా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఏ కలర్లు మార్చలా, ఎలా ఉన్న వస్తువులు అలాగే ఉంటున్నాయి, అలాగే కంటిన్యూ చేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చింది? ఇక్కడ దుర్వినియోగం చేయడం ఒక్కటే గత 5 సంవత్సరాల్లో ప్రధాన ధ్యేయంగా కనపడింది. ఇక్కడ రూపాయిని ప్రజల కోసం ఉపయోగిస్తున్నారు. ప్రజల జీవిత విధానానికి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడం కోసం ఒక్కొక్క విధంగా పనులు చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి 5 నెలల్లోనే ఎంత మంచి పరిపాలన అందజేస్తున్నారు. రాబోయే రోజులు ఇంకా మెరుగైన పరిపాలన అందిస్తారు. దయచేసి ఎవరైతే కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారో, కొన్ని కొన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారు, ఖచ్చితంగా ప్రభుత్వం వీటి మీద సివియర్ యాక్షన్ తీసుకోబోతుంది. కాస్త వేచి చూడండి, రాబోయే రోజులు ఏం జరుగుతుందో మీరే చూడండి.